Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరంతా? బాగున్నారా? మేమైతే బాగున్నాండి. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ఇది మొత్తం కూడా పొలాల అమావాస్య సాయంత్రం రోజుదండి. ఇడ్లీ అయితే తినేద్దాము, ఎందుకనంటే పొద్దున్నే దీపాలు వెలిగించుకున్నాము, సాయంత్రం సేవ పూజ చేసుకున్నాం కాబట్టి చక్కగా ఈరోజు టిఫిన్ అయితే చేద్దామని అయితే నిర్ణయం చేసేసుకున్నాం. కాబట్టి ఇడ్లీ వేసేసి కొద్దిగా రొట్టె ముక్క అయితే వేసాను, పిల్లలకి బాగుంటుందని చెప్పి. తర్వాత పల్లీల చట్నీ అయితే చేసేసుకుందాము. అల్పాహారం తీసుకోవడం వల్ల మనసుకి బాగుంటుంది, ఆరోగ్యం కూడా బాగుంటుందన్నమాట. పూజలు ఎక్కువగా చేసుకున్న రోజు. ఇదిగోండి పూజకు కావాల్సినవన్నీ కూడా సిద్ధం చేసేసుకుంటున్నాను. నేను ఏంటంటే పంచదారతో శివలింగము, వెన్నతో కూడా శివలింగం చేద్దామని, వాటికి పూజ చేద్దామని మనసులో అయితే అనిపించింది. అందుకని చెప్పి ఇలాగా పంచదార శివలింగాన్ని, వెన్నతో చేసిన శివలింగాన్ని, మళ్ళీ వెండితో చేసిన శివలింగం ఉందండి ఇంట్లో. చక్కగా వచ్చిందనమాట ప్రతిమ మాత్రం. వెన్నది కొద్దిగా పాడైంది, కానీ మీకు పాడవటం అంటే ఏం అవ్వలేదు, కొద్దిగా గిన్నెకి అంటుకుపోయింది అది అంతే. చక్కగా పూజ అయితే చేసేసుకుందాం. శివలింగానికి ఏ రూపంలో లేరండి, జల రూపంలో శివలింగం ఉంది, అగ్ని రూప శివలింగము. అలాగే మనం తినే ప్రతి వస్తువు అన్నంతో కూడా చేస్తారు, గంధంతో చేశాను కిందటిసారి. అలాగా ఆవు పేడతో, మట్టితో అలా శివలింగాలు ఎన్ని రకాలుగా అయినా మనం చేసుకొని చక్కగా పూజించుకోవచ్చు అనమాట. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. ఇంకొక వీడియోలో మీకు షేర్ చేస్తాను, ఏ రకమైన శివలింగంకి పూజ చేస్తే మనకి ఎటువంటి లాభం కలుగుతుంది, ఎటువంటి రోగాలు అనేవి పోతాయి అన్నది చాలా ఉందన్నమాట శాస్త్రాల్లో. ఇదిగోండి వెండిది, ఇత్తడిది, పాల శివలింగము, ఇలాగా ఆ శివలింగాలు ఎదురుకుండా నందీశ్వరుడు ఉన్నాడనమాట. నందీశ్వరుడు లేనిదే మనం పూజ చేయకూడదని అనుకుంటాం కదా. ఈరోజు వ్లాగ్లో ప్రత్యేకత ఏంటి అంటే నంది పూజ అండి. ఇన్ని రోజులు కూడా శివలింగంతో పూజ అనేది చేశాం కదా, అన్ని శివలింగాలకి పూజ చేసాము, దీపాలు వెలిగించాము. కంపల్సరిగా కార్తీక మాసంలో నందీశ్వరుడికి పూజ అనేది చెయ్యాలంటండి, శాంతి కోసం అనమాట. ఆయన భక్తుడు, ఆయన చూపు ఎప్పుడు శివయ్య వైపే చూస్తూ ఉంటుంది కదండి నందీశ్వరుడిది. ఇప్పటి వరకు మనకి అనుగ్రహం అనేది కలగలేదనమాట. నేను ఎన్నో ఏళ్ళ నుంచి శివ పూజ చేస్తున్నాను, కానీ లాస్ట్ ఇయరే తెలిసింది నాకు నంది పూజ కూడా కంపల్సరిగా చెయ్యాలి, శివుని యొక్క అభిషేకాలు కానీ ఏమన్నా పూజ చేసిన తర్వాత అని చెప్పి. లాస్ట్ ఇయర్ చేశాను, ఇప్పుడు కూడా చేస్తున్నా అనమాట నందీశ్వరుడికి. చక్కగా ముందు ఈ శివలింగాలన్నిటికీ పువ్వులు పెట్టేసుకొని, గంధము, కుంకుమ, అక్షింతలతో అలంకరించేసేసుకొని, కొన్ని పువ్వులు, రకరకాల పువ్వులు గరికెతో చక్కగా అలంకరించి నైవేద్యం పెట్టేసుకొని హారతి ఇచ్చేసాను. చక్కగా దీపం చూపించి, ధూపం చూపించి శివయ్యకి అష్టోత్తరాలు చదివేసామన్నమాట. ఇదిగోండి వెండి శివలింగము, పంచదార, వెన్న.
వినాయకుడికి ముందుగా పూజ చేయాలి కదండి చక్కగా, అందుకని వినాయకుడిని పూజ చేసేసుకొని తర్వాత ఇలాగా పాలరాతితో శివలింగము, వెండితో శివలింగం ఈశాన్య మూలలో ఉన్నది, ఇటేమో ఆగ్నేయంలో ఉన్నదేమో ఇత్తడి శివలింగము,
వాళ్ళందరితో కలిగి
అన్నపూర్ణాదేవితో సహా ఉందన్నమాట ఇత్తడి విగ్రహం, ఇత్తడి శివలింగం. అదైతే పూజలో పెట్టేసుకున్నాను.
అవన్నీ అయ్యేది కాదు.
చక్కగా ధూపం చూపించేసి అన్నిటికీ సాక్షి అయిన అగ్నిదేవుడిని వెలిగించేసేసుకొని చక్కగా వెనకాల మన బాలా త్రిపుర సుందరి చూస్తూ ఉన్నారనమాట.
ఆవిడ రూమ్ రెండు
ఆవిడ ఆధ్వర్యంలోనే ఈ పూజ అంతా జరుగుతోందని అనుకుంటూ నేను చక్కగా పూజనైతే చేసుకున్నాను. ఇదిగోండి హారతి ఇచ్చేసేసి స్వామివారికి, శివయ్యకి, భవానీ సమేత శివస్వామికి హారతి ఇచ్చేసి చక్కగా
హర మహాదేవ శంభో శంకర హర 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 నమః.
శివ శివ శంకర భక్తవ శంకర
మహాదేవ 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 మహాదేవ. అంతే సుపోష మంగళం జయమంగళం
దయచూడు మాపై దయాశంకర.
సుపోషకం.
ఇలాగా పిల్లలతో కూడా చక్కగా పూజ చేయించేసేసి విభూది వేయించుకున్నాం. గంధము విభూది చక్కగా శివలింగాల మీద వేసుకొని పువ్వులు మారేడు దళము చాలండి.
వెన్న శివలింగం, ఇది పంచదారతో శివలింగం, ఇది పంచదార శివలింగం. చూసావా అసలు నువ్వు చక్కగా?
ఎంత పూజ శివయ్యకి చాలు. మనస్ఫూర్తిగా మనం చేసే 5 నిమిషాల పూజ చాలని చెప్తున్నారు కదా పెద్దలు, అలాగే చేద్దాం మనం చక్కగా.
నందీశ్వరుడు వినాయకుడు. దండం పెట్టుకో ఇంకా చాలు. దీపాన్ని చూపించి చక్కగా స్వామికి దీపమో దూపమో చూపించేసాయి.
దీపం చూపించేసుకొని చక్కగా శివయ్యకి దీపము నైవేద్యం కూడా చక్కగా ఫ్రూట్స్ నైవేద్యం అన్నమాట.
అక్కడ నైవేద్యం ఉంది, నైవేద్యం కూడా చూపించు. దండం పెట్టుకో చక్కగా. చక్కగా పంచదార అట్నుంచి రావాలి.
అంటే మళ్ళీ ఎప్పుడు పెడతామో అని చెప్పి ఇంట్లో పూజ ఉన్నప్పుడు పిల్లలతో కంపల్సరిగా చేయించాలి.
వెండి శివలింగము, వెండి శివలింగం దాని తర్వాత అటు అది చూసావా వెన్నతో చేసిన శివలింగము, పంచదారతో చేసిన శివలింగం, నందీశ్వరుడు, వినాయకుడికి దండం పెట్టుకో.
లక్ష్మీనారాయణల విగ్రహం కూడా ఉంచానండి పూజలో. మేమేంటంటే 400 సార్లు, ఇప్పుడు కాదులేండి ఎప్పుడో మాట అనమాట, విష్ణు సహస్రనామం చదివినందుకు మాకు హైదరాబాద్ నుంచి ప్రసాదంగా వచ్చింది లక్ష్మీనారాయణల విగ్రహం అనమాట, చిన్నది.
ఇక్కడ లక్ష్మీనారాయణులు ఉన్నారు, చక్కగా నమస్కారం చేసుకో.
హోమం చేసి మాకైతే ఇచ్చారు.
ఏ ఏంటి అప్పుడే తినకూడదు,
అది కూడా పూజలో అయితే పెడుతున్నాను.
చేతికి రాసుకో.
ప్రతి సంవత్సరం పెడతానండి నేను ఇలాగా. నందికేశ్వరాయ నమః. శ్రీకంఠలోకేశ లోకోద్భవస్థాన సంహారకారి పురారి మురారి ప్రియా చంద్రధారి మహేంద్రాది బృందావకానంద సందోహ సందాయి పుణ్యస్వరూపా విరూపాక్ష దక్షధ్వరధ్వంసికా.
పువ్వులు
నీ దైవత్వమున్భేదించి బుద్ధిన్ ప్రసాదంబు ధర్మంత క్రియంత యోగంబు సర్వక్రియాకారణం మంచున్నానా ప్రకారంబులన్ బుద్ధిమంతుల్ విచారించుచున్ నిన్ను భావింతురీశాన సర్వేశ్వర సర్వ సర్వజ్ఞ సర్వాత్మిక నిర్వికల్ప ప్రభావ భవానీపతి.
ఒక్కొక్కటి ఒక్కొక్క పువ్వు పువ్వు చాలా.
సోమార్క త్రోయంబులుంచేసి సంసార చక్రిక్రియావాహుండవై.
ఆపాతాళ నిరస్తలాబ్దభువన బ్రహ్మాండ మహావిస్ఫురత్ జ్యోతి విపాశలింగమౌళి విలసార్ధ పూర్ణేందు వంకామృతై అశోకాద్భుతమేకం పంచకలిశం రుద్రానువాకాంజపే ధ్యాయే మణికంఠపతయే ద్రౌపదం విప్రో వినుతే శివం బ్రహ్మాండం వ్యాప్తదేహాభిస్తనురుషాభాసమానాభుజంగై కంఠే కాకబద్ధాకళిత్కళాఖండ కోదండహస్తాః భిక్షాక్షమాల సౌసౌక్షచాపవామూర్తిభుజాः రుద్రాస్య హరిప్రసోత్పత్తకుర్వాణ ప్రయచ్చంతు సౌఖ్యం.
మరో విషయం మీతో షేర్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నానండి. మనం ఏ పూజనైనా సరే మొదలెట్టి చేస్తూ ఉన్నప్పుడు ఫస్ట్ ఎలా చేయాలి, ఏం చేయాలి అన్నది తెలియదు. కానీ ఏంటంటే చేస్తున్న కొద్దీ మన పూజ పరిణితి చెందిన కొద్దీ కూడా మనకి ఆ దేవతే గురువయ్యి ఏదో రకంగా ఏదో రూపేణా మనకి దారైతే చూపిస్తూ ఉంటారనమాట. నా విషయంలో కూడా అలాగే జరిగింది. నేను ఎలా పడితే అలాగా నాకు తెలిసినట్లుగా నేను పూజ అయితే చేసుకునేదాన్ని. కానీ ఏంటంటే ఎట్లా చేయాలి, ఏం చేయాలి, ఎన్నో ఏళ్ళ నుంచి చేస్తూ ఉన్నా సరే మనకి కొన్ని తెలియవన్నమాట. ఆటోమేటిక్గా ఆ స్వామే మనకి చేయిస్తూ ఉంటారు. ఆ సందర్భానికి ఈరోజు ఈ పూజ, ఈరోజు ఈ పూజ ఎవరో ఒకళ్ళ ద్వారా చెప్పించి లేదా మెసేజ్ ద్వారా మనకి రప్పించి పూజ అయితే చేయించుకుంటారు.
చక్కగా ఇలాగా నందీశ్వరుని విడిగా పెట్టి ఆయన వంకే చూస్తూ ఉన్నట్లుగా. మరొక మాట అండి, నందీశ్వరునంట శివుడి వైపు తిప్పకుండా చూస్తున్నట్లుగా మనం ఇంకేమన్నా పెట్టినట్లయితే చాలా దోషాలు వస్తాయంటండి.
మొత్తానికి ఏంటంటే మనం ఈ స్వామికి పూజ అయితే చేసేస్తున్నాం నందీశ్వరునికి. శివుని తర్వాత శివుడు అనమాట.
కాబట్టి నందీశ్వరుడికి మనం శివయ్యకి మధ్యలో ఏమీ ఉంచద్దు.
శివుడు తర్వాత నందీశ్వరుడు కూడా శివరూపమేనండి. శివరూపంలోనే ఉంటాడు కదా. కంపల్సరిగా ఇద్దరిని నేను గుర్తించలేకపోతున్నాను అని నందీశ్వరుని తండ్రి అడిగితే అప్పుడు వృషభ రూపం అనేది, వృషభ శిరస్సు అనేది ఇవ్వడం జరిగింది కదా.
సంచ మే మయచ్చ మే ప్రియంచ మే కామచ్చ మే కామచ్చ మే సోమరసచ్చ మే భద్రంచ మే శ్రేయచ్చ మే వరదచ్చ మే యశ్చ భగచ్చ మే ద్రవిణం చ మే యత్రా చ మే దాతా చ మే క్షేమచ్చ మే ధృతిచ్చ మే శుక్లం చ మే వమచ్చ మే కానీ సంవిచ్చ మే మిత్రం చ బంధుచ్చ మే పితుశ్చ ప్రసుచ్చ మే తీరం చ మే లయచ్చ మృతం చ మే హృతం చ మే యక్ష్వం చ మే నామయచ్చ మే జీవామచ్చ మే దీర్ఘాయుష్మం చ మే మిత్రం చ మే లయం చ మే శైనం చ మే పూషా చ మే సుదినం చ మే శాంతి శాంతి శాంతి.
అందుకని నందీశ్వరునికి పూజ కంపల్సరిగా మనం చేసుకోవాలన్నమాట. కార్తీక మాసంలో అందరూ కూడా నందికేశ్వర నోము చేసుకుంటారు. కానీ నేనేంటంటే అలా ఆనవాయితీ లేని వాళ్ళం మనం ఇలా నందీశ్వరుని ప్రత్యేకంగా తీసుకొని చక్కగా అభిషేకం చేసి గంధము, విభూది, పువ్వులు, కుంకుమ, అక్షింతలు, దీపము, దూపంతో, నైవేద్యంతో పూజ చేయాలి అన్న ఉద్దేశం అనమాట. అలాగే నేను చేశానండి చక్కగా. ఎంతో హ్యాపీ అనిపించింది అనమాట మనసుకి. చక్కగా నమక చమకాలు చదువుకుంటూ చక్కగా ఈ నందీశ్వరునికి పూజ అనేది చేశాను. కైలాసంలో ఆధిపత్యం ఈందే. మనం శివయ్యని చూడాలి అంటే ముందుగా నందీశ్వరుడి అనుగ్రహం తీసుకున్న తర్వాతే మనం శివయ్యని చూడగలుగుతామంట.
ఓం నమో భగవతే రుద్రాయ నమస్తే రుద్రమయూత తైషవే నమః నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాం ముతతే నమః.
నిజంగా నంది శృంగాల్లోంచి శివయ్యని చూస్తే ఎంతో పుణ్యమంటండి నిజంగా.
యా తైషు శివతమా శివం బభూవ తేదను శివాసరజ్ఞాయా తవతయా నో రుద్రముడయ యా తే రుద్రశివా తనూరఘోరా పాపకాశినీ తయా తనువాసంగమయా గిరిజం తామిచాకరి యామిషుం గిరిజం తపస్తే బిభర్తస్తే శివాం గిరివ్రతాం కురు మానుషీం పురుషీం
ఇలా అయితే కార్తీక మాసం నడిచింది మాది. చక్కగా పూజ, ధ్యానము, దీపాలు, చక్కని పూజలతో మాకైతే గడిచిపోయిందండి. చక్కగా ఏ మాసంలోనైనా మనం పూజ చేసుకోవచ్చు అనమాట, కార్తీక మాసమే అనకుండా. నేనైతే అన్ని కాలాల్లో శివాభిషేకానికైతే అనేది చూడను నేను, రోజు కూడా చూడను.
టైం శివేన వచసా శివాగ్ని సాక్షాత్ యదా సర్వమిత్యగర్భకం రుద్వజ్రవోషణివప్తాదగముదవ్యో వృషకైశ్చ సర్వాం జంబయంత ఆశ్రయాతి మేనసౌ యస్సామ్రవర్ణత బభ్రుస్తు మంగళ
సోమవారమా, శనివారమా, త్రయోదశ ఏమి చూడను. ఎప్పుడు మనసుకి అభిషేకం చేసుకోవాలి అనిపిస్తే చేసేస్తూ ఉంటాను అనమాట. ఇలా అయితే చక్కగా నందీశ్వరుడి పూజ చేసుకొని దీపం అయితే చూపించేద్దాం స్వామికి. ధూపం చూపించేసి ఇంకా భోజనం కూడా చేయకుండా ఈరోజు టిఫిన్ అయితే చేసేసామండి మేము. స్వామికి ఇలా ఫ్రూట్స్ నైవేద్యం పెట్టేసుకొని చక్కగా హారతి ఇచ్చేసి ఉపచారాలు ఛత్రము చామరము అన్నీ చూపించి చక్కగా స్వామికైతే పూజ అనేది చేసుకున్నాము. ఈ మార్గశిర మాసం వచ్చేసింది కదండి. ఈ మార్గశిర మాసంలో గురువారాలు పూజ చేద్దాము, కుదిరితే చేద్దాము, లేకపోతే లేదు. మనం ఇబ్బంది అయితే పడకూడదండి నా ఉద్దేశం అనమాట. మనం ఇంట్లో చాలా పనులు ఉంటాయి కదా ఇల్లాలికి, ఆ పనులన్నీ సమర్థించుకుంటూ పూజ చేసుకోవాలంటే కొద్దిగా టైం పడుతుంది. కాబట్టి చక్కగా వీలైనట్లుగా చేసుకుందాం, చేసుకోని రోజు బాధపడద్దు. ఓకేనండి, ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఇంకా మంచి మంచి వీడియో.